హాయ్, నమస్తే, welcome to KK News Telangana. Boduppal municipality అంటే ఇప్పుడు బోడుప్పల్ మున్సిపాలిటీ అయిపోయి నిన్న మొన్న గ్రేటర్ హైదరాబాద్ అయింది. గతంలో విషయాలు తెలుసుకునే ఉంటే మనము ఇది 28 డివిజన్, 28 డివిజన్. ఇది పార్క్ స్థలం. ఇక్కడ పార్క్ స్థలం అని కూడా బోర్డు ఉంది. అయితే గతంలో ఈ పార్క్ స్థలంలో పిల్లలు చాలా మంది ఆడుకుందరు. పెద్ద మనుషులు కూడా 60, 65, 70 ఏళ్ళోళ్ళు లోపల కూర్చుండి ముచ్చట్లు పెట్టుకుంటా ఎంజాయ్ చేస్తారు. అదే ప్రకారం ఈ కాలనీ వాళ్ళందరూ పిల్లలు కూడా లోపల ఆడుకుందరు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే కమిటీ హాల్ కడుతుర్రు. కమిటీ హాల్ అనేది మీరు కమిటీ హాల్ కట్టుకునే ఉంటే కాలనీ డెవలప్ కోసం ఉంటే మీరు వేరే కాడ ల్యాండ్ తీసుకొని కమిటీ హాల్ కట్టాలి. కానీ ఉన్న పార్కుని తీసేసి చెట్లు మొత్తం కొట్టేసి ఈ రకంగా చేసుడు అనేది కాలనీవాసులకు అసలు కాలనీవాసులు సంబంధం లేకుండా అసలు పిల్లలు ఆడుకునే స్థలముని ఒక కమిటీ హాల్ చేస్తుర్రు. అదే ప్రకారం చూసుకున్నట్టయితే ఉన్న కమిటీ హాల్ అని ఉంటే తీసేసి పార్క్ స్థలం చేస్తారు, కానీ వీళ్ళు పార్క్ స్థలం తీసేసి కమిటీ హాల్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందని ఇంకో విషయం మేము మీకు చూపిస్తాము. శంకుస్థాపన జరిగింది. శంకుస్థాపన అంతకుముందు ఇక్కడ గత సంవత్సరం క్రితము శ్రీధరబాబు వచ్చి శంకుస్థాపనము ఈ పార్క్ తీసేసి కమిటీ హాలు నిర్మాణం అని శంకుస్థాపన చేసడం జరిగింది. అంటే పార్కు స్థలాలు చాలా ఉన్నాయి, బోడుప్పల్ డివిజన్లో చాలా ఏరియాలో ఉన్నాయి. ఎవరైనా కానీ కాలనీలో పిల్లలు, చాలా మంది పిల్లలు ఉంటారు, కాలనీ డెవలప్ ఉంటుంది కాబట్టి ప్రతి కాలనీలో రెండు మూడు పార్కులు ఉంటాయి, వాళ్ళు ఆడుకుంటారు, పిల్లలు ఆడుకుంటారు. కాబట్టి ఉన్న పార్కును తీసేసి చెట్లు మొత్తం కొట్టేసి మీరు కమిటీ హాల్ అని, ఆ కమిటీ హాల్ అనేది మళ్ళా కాలనీ కోసమేనట ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఏం జరుగుతుంది అసలు? పిల్లలు ఆడుకునే కోసము మీరు కమిటీ హాల్ ఇచ్చి, గతంలో ఇదంతా విషయంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదంతా పిల్లలు ఆడుకున్నారు, ఇప్పుడు ఆడుకున్నారు. ఇప్పుడు ఈ ఒక 1 ఇయర్లో ఇది కమిటీ హాల్ కట్టాలని శంకుస్థాపన చేసిర్రు. ఈ విషయం నేను బోడుప్పల్ కమిషనర్ మేడం అడిగిన ఇంతకుముందే. అడిగితే మాకు తెలియదు కేకే గారు అని చెప్తుంది. మాకు తెలియదు సార్, ఆ విషయం మీరు ఫస్ట్ చెప్తే అయిపోతుంటే ఇప్పుడు చెప్తున్నారు ఏదంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా మీకు అసలు వాస్తవానికి మీకు అన్ని దృష్టి తీసుకొస్తున్నాం కాబట్టి మేము మీకు తెలుసుకోవాల్సి అనుకుంటున్నాం నేను అనుడు జరిగింది. ఇక తీరొస్తే స్లాబ్ పడ్డది, అంత వర్క్ అయిపోయింది, అంత అయిపోయింది, మాకేం తెలియదు అని మేడం అంటుంది. ఇది ఎక్కడ విషయము, ఏం జరుగుతుంది అన్నట్టు? ఇప్పుడు ఏ ఏరియాలో కానీ పార్క్ స్థలాన్ని డెవలప్ చేసుకుంటారు, చెట్లు పెట్టుకుంటారు, సాయంత్రం పూట వాకింగ్ చేస్తుంటారు, యోగా చేస్తుంటారు, ఎక్సర్సైజ్ చేస్తుంటారు, పిల్లలు ఆడుకుంటారు, మహిళలు కూడా అలా కూర్చుంటారు. అట్లాంటి పార్క్ స్థలం తీసేసి ఇలా మీరు ఒక కమిటీ హాల్ కడుతురు. మీరు కమిటీ హాల్ కట్టాలంటే ల్యాండ్ తీసుకొని కట్టిపోయి కమిటీ హాల్ ఈ కాలనీ కోసము అట్లా వేస్తే అయిపోతుంది కదా.
ఇలా శ్రీధర్బాబుని తీసుకొచ్చి ఏడ ఖాళీ ప్లేస్ ఉన్నదా అని ఆడ ఆ కమిటీలు తీసేసి ఇక్కడ రిబ్బన్ కట్ చేసి శంకుస్థాపన చేసి కమిటీలు కట్టాలని కమిటీలు కడుతుర్రు. మరి వేరే వేరే ప్లేస్ ఉన్నాయి కదా, చాలా గవర్నమెంట్ భూములు ఉన్నాయి కదా, గవర్నమెంట్ భూములు చాలా భూములు ఉన్నాయి కదా, మరి ఆ భూములలో కట్టచ్చు కదా. ఇప్పుడు ఈ పక్క పొంటి మనం ఇంతకుముందు కూడా స్టోర్ చేసినాము. ఆ పక్క పొంటి ఆ మెడికల్ షాప్ పక్క ఒకటి ఇది 60 ఫీట్ రోడ్ అవుతుంది, వర్క్ జరుగుతుంది. ఆ రోడ్లో వెనకది పార్క్ స్థలం పక్క పొంటే బిల్డింగ్ కడితే ఆ స్లాబ్ కట్టితే అది ఊల కొట్టిర్రు. మరి అట్లాంటి స్థలాలు ఉన్నాయి, ఆ ప్లేసులు ఖాళీ ఉన్నాయి కదా, ఈ పక్క ప్లేస్ ఖాళీ ఉంది కదా, మరి అది పార్క్ స్థలం చేయొచ్చు కదా. ఇక్కడ కమిటీలు కట్టే బదులు అక్కడ కమిటీలు కట్టుకోవచ్చు. లేకపోతే ఈ ఉన్న చెట్లు తీసేసి, ఉన్న పార్క్ మొత్తం తీసేసి లోపలంతా ఆ కుర్చీలు ఉండే, బెంచ్లు ఉండే, ఆ పిల్లలు ఆడుకునేటివి కానీ, ఆ పెద్ద మనుషులు కూర్చుండేది కానీ అవన్నీ తీసేసి ఇలా పార్క్ స్థలం అని కడుతుర్రు. ఇది కాబట్టి మున్సిపల్ కమిషనర్ కూడా ఇంతకుముందు కలిసి జరిగింది. ఇక మేడం ఏమంటుందంటే ఉన్నదంతా అలా కలిసిన, ఇప్పుడు అలా కలిసిన ఏ లాభం ఉంది? గెటర్లో కలిసినా కానీ గతంలో జరిగింది అయితే మీ దృష్టికే ఉంటది కదా, ఏదా కానీ మీ దృష్టిలోనే ఉంటది కాబట్టి మిమ్మల్ని అడుగు జరుగుతుంది. మేడం మీరు అన్నారు ఒకసారి చూసిరా అన్నారు, చూసి వచ్చినా చూసినా కూడా ఈరోజు న్యూస్ చేస్తున్నాము. ఇక అక్కడ బోర్డు కూడా ఉంది, అది బోర్డు చూపెట్టండి, అక్కడ బోర్డు కూడా ఉన్నది, అది పార్క్ స్థలం అని, ఇక్కడనేమో శంకుస్థాపము కమిటీలోనే ఉన్నది. ఇది వాతావరణం బోడుప్పల్ మున్సిపల్ జరిగేది.